పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డును బురిడి కొట్టించిన యాభై తొమ్మిది మంది కానిస్టేబుల్ అభ్యర్థులపై చర్యలు చేపట్టారు. మరింత సమాచారం మా ప్రతినిధి రమేష్ అడిగి తెలుసుకుందాం. రమేష్, చెప్పండి, నకిలీ ధృవపత్రాలతో పోలీస్ శాఖను బురిడి కొట్టించిన అభ్యర్థులపై ఎలాంటి చర్యలు చేపట్టారు?
తెలంగాణ రాష్ట్ర స్థాయి పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డులో నకిలీ బోనఫైడ్తో పాటు నకిలీ విద్యా సంస్థలకు సంబంధించిన సర్టిఫికేట్ సమర్పించారని చెప్పి గుర్తించిన రిక్రూట్మెంట్ బోర్డు అధికారులు నిన్న సిసిఎస్ పోలీసులకు కూడా ఫిర్యాదు చేసినట్టు తెలుస్తుంది. ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేస్తున్న ప్రస్తుతం అయితే దర్యాప్తు చేస్తున్నారు. దీంట్లో మొత్తం యాభై తొమ్మిది మంది అభ్యర్థులు ఉన్నట్లు తెలుస్తుంది. దాంట్లో అందరూ కూడా కానిస్టేబుల్ గా ఇప్పటికే ఎంపికైన తర్వాత విధులు కూడా నిర్వహిస్తున్నట్లయితే అధికారులు గుర్తించడం జరిగింది. దాంట్లో యాభై నాలుగు మంది కానిస్టేబుల్ గారు, తర్వాత మరొక ఐదు మందికి సంబంధించి కూడా ఫైవ్ సంబంధించి దాంట్లో ఆ విధులు నిర్వహిస్తున్నట్లయితే అధికారులు ప్రాథమికంగా గుర్తించడం జరిగింది. దానిలో దర్యాప్తుకు సంబంధించి కూడా పూర్తి స్థాయిలో దర్యాప్తు చేసిన తర్వాత మరిన్ని వివరాలు అయితే ప్రస్తుతం అయితే తెలిసే అవకాశం ఉంటుంది. కానీ రిక్రూట్మెంట్ బోర్డును ఎప్పుడైతే ఆ వీళ్ళు ఐదు యాభై తొమ్మిది మందికి సంబంధించి కూడా ఆ తప్పుగా నకిలీ బోనఫైడ్లను కానీ తర్వాత విద్యా విద్యా అర్హతకు సంబంధించి కూడా వాటిని గుర్తించే పెట్టడం జరిగింది. వారిపైన కూడా చర్యలు ప్రస్తుతం అయితే కేసు నమోదు చేసి కూడా చర్యలు తీసుకున్నందుకు కూడా రంగం పోలీస్ శాఖ నుంచి అయితే రంగం అయితే సిద్ధం కావడం జరిగింది. దాదాపు యాభై తొమ్మిది మంది ఈ విధంగా నకిలీ సర్టిఫికేట్ పెట్టడం ఇప్పటికే ఇప్పటికే ఒక చర్చనీయాంశంగా మారడం జరిగింది. తర్వాత ఈ రిక్రూట్మెంట్ సంబంధించి రెండు వేల ఇరవై రెండుకు సంబంధించిన అభ్యర్థుల్లో దీనిలో ఉన్నారని చెప్పి కూడా గుర్తించి ప్రస్తుతం దర్యాప్తు అయితే చేస్తున్నారు. దర్యాప్తులో భాగంగా మరి ఎవరెవరు అంటే ఎలాంటి నకిలీ పత్రాలు పెట్టడం జరిగింది, వారి విద్యా అర్హత ఉంటుంది, వారి వయసుకు సంబంధించి ఎలా ఉండబోతుంది ఏంటి అనేది కూడా పూర్తిగా దర్యాప్తు చేసిన తర్వాత మరిన్ని వివరాలు వెల్లడిస్తామని చెప్పి కూడా పోలీసు అధికారులు అయితే ప్రస్తుతం అయితే చెప్తున్న పరిస్థితి.
ధన్యవాదాలు రమేష్.